బాయ్స్ మా గర్ల్స్ హ్యాండిల్ చేయడం చాలా ఈజీ.
అమ్మాయిలు మా అబ్బాయిని హ్యాండిల్ చేయడం చాలా ఈజీ.
మా చేయి పట్టుకుని రోడ్ నడిపిస్తే చాలు, హ్యాపీ అయిపోతాం.
మా చేయి పట్టుకుని వదిలేయకుంటే చాలు, హ్యాపీ ఫీల్ అయిపోతాం.
మేము ఏదైనా లాజిక్ లేకుండా మాట్లాడినా సరే ఆర్గ్యూ చేయకుండా హా ఓకే అంటే చాలు, హ్యాపీ అయిపోతాం.
లాజిక్ లేకుండా మాతో గొడవపడి ఆర్గ్యూ చేయకుండా మమ్మల్ని వదిలేకుంటే చాలు, హ్యాపీ ఫీల్ అయిపోతాం.
ఎంత మందిలో ఉన్నా మా చేయి పట్టుకుని నడిస్తే చాలు, పవన్ కళ్యాణ్ వచ్చినా పక్కకెళ్ళమంట.
మీ పేరెంట్స్ రాగానే మమ్మల్ని వదిలేకుంటే చాలు, అప్సరా వచ్చినా ఆపుకోమంటాం.
రోజు ఒక్కసారైనా నువ్వు అందంగా ఉన్నావంటే చాలు, ఖుషి అయిపోతావు.
మీరు రోజుకో గుర్తు తిరగకుంటే చాలు, ఖుషి అయిపోతాం.
పానీపూరి తినేటప్పుడు ఫస్ట్ పానీపూరి మా నోట్లో పెడితే చాలు, హ్యాపీ.
ఫారెన్ సంబంధం రాగానే ఫస్ట్ పువ్వు మా చెవిలెట్టకుండా ఉంటే హ్యాపీ ఫీల్ అయిపోతాం.
మేము సెల్ఫీ తీసుకునేటప్పుడు మా హెయిర్ ని ఇలా అంటే చాలు, హ్యాపీ అయిపోతాం.
అలా సెల్ఫీలు దిగి ఆఖరికి నా సెల్ఫీలు ఫోటోలు డిలీట్ చేయ అనుకుంటే చాలు, హ్యాపీ ఫీల్ అయిపోతాం.
అట్లుంటది మనతోని.